హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మనం వంకాయ కొబ్బరికూర కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను అరకిలో తీసుకున్నానండి వంకాయలు, సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఉప్పు నీటిలో వేసాను. కళాయిలో ఒక నాలుగైదు స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ మినప్పప్పు వేసుకోండి. కొంచెం ఆవాలు వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు. ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత మనం కట్ చేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. ఈ కట్ చేసిన ముక్కల్ని వేసే వరకు నీటిలోనే ఉంచాలి. ఇవన్నీ వేసేసాం కదా, కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టాలి. ఈ వంకాయ ముక్కలు మగ్గే వరకు మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాలకి మెత్తపడిపోతాయి. ఇవి ఇలా వేగుతూ ఉండగా వేరొక కళాయిలో ఒక అరకప్పు వరకు వేరుశనగ గుళ్ళు ఆయిల్లో వేయించుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇవి వేయించిన తర్వాత ఒక అరకప్పు కొబ్బరి కూర రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ జీడిపప్పు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, వేయకపోయినా పర్వాలేదు. కొబ్బరి కూర రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఒక అరకప్పు వేసేసుకోండి. ఇది మిక్సీలో గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఇది కొంచెం వేగనివ్వండి, త్వరగానే వేగిపోతుంది. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీనికి తగినట్లుగా కారం వేసుకోండి. ఈ కారం వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి వంకాయ ముక్కలు వేగిపోతాయి కదా, అవి చూద్దాం. ఈ ముక్కలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మూత లేకుండా హైలో పెట్టి వేయించండి. దీనిలో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటికి తగినట్లుగా కారం వేసుకోండి. ఇందాక మనం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూర వేసేసుకుందాం. ఇవి రెండు కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు వేగనివ్వండి. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? ట్రై చేస్తారా? నచ్చితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.